సంసోను ఒక్కడే, ఒక్క సంసోను కొరకు గోతిని చీల్చి నీళ్ళను రప్పించి అతని దప్పికను తీర్చిన దేవుడు. అతని ప్రాణం ఆ దప్పిక తీరిన తర్వాత అంటే, అతన్ని ఆ నీళ్లు త్రాగిన తర్వాత అంట అతని ప్రాణము తెప్పరిల్లెను రాయబడింది. అంటే దప్పిక చేత చచ్చిపోయే పరిస్థితి ఏర్పడింది. దేవుడు అతని కొరకు, అంటే సంసోన్ కొరకు దేవుడు గోతిని చీల్చి నీళ్ళను రప్పించి అతని దప్పికను తీర్చిన దేవుడు. అలాగే హాగరు తన కుమారుడు ఇద్దరి కొరకు అక్కడ నీళ్ళను చీల్చిన దేవుడు, గోతిని చీల్చి నీళ్ళ ఊటను వాళ్ళకి ఏర్పాటు చేసిన దేవుడు. అలాగే అనేకుల కొరకు బండను చీల్చి నీళ్ళను రప్పించి అందరి దాహము తీర్చిన దేవుడు. ఇశ్రాయేలీయులందరి దాహము తీర్చిన దేవుడు నీ దాహము కూడా తీర్చగలడు. నీ సమస్య ఏదైనా కావచ్చు, నీ బాధ ఏదైనా కావచ్చు, నీ దప్పిక ఏదైనా కావచ్చు, అది న్యాయవంతమైనది అయితే కనుక నీ సమస్యకు తగిన దప్పిక దేవుడు తీర్చగలడు.